ఎదిగిన పిల్లలు ఎవరైనా అవ్వయ్య దగ్గరికి వచ్చి అవ్వా నాకు పెళ్లి అయి నాయన నాకు పెళ్లి అయ్యమని ఏ పిల్లలు అడగబోరు. అగో పిల్లలు ఎదిగినాడే అవ్వయ్య రాజులు కనుక్కొని ఆ పిల్లల ఆడపిల్లలైతే అవతలి దాటియ్యాలి, కొడుకులకైతే ఒక ఇంటి బిడ్డను తెచ్చి పెళ్లి చెయ్యాలి. ఆనాడు ఇద్దరు భార్య భర్తలు ఏమనుకున్నారు? కామెడెల్లి రాజు నేపాల మహారాజు, నాదా మనకు పదుగురు కొడుకులు లేరు, పదుగురు బిడ్డలు లేరు, లేక లేక జన్మించింది లోక సుకుమారి తల్లి కుక్క బిడ్డ డిల్లు కుక్క రాని రాజుల బిడ్డ రథం మీది బొమ్మ. మన బిడ్డకు పెళ్లి అయ్యావారే ప్రాణేనాదో, బిడ్డకు పెళ్లి అయ్యావారే ప్రాణేనాదో. అరవై ఏళ్ళకెచ్చు డెబ్బై ఏళ్లకు తచ్చున్నాము నాదా.
బామా
అగో సావు శాశ్వతము కాదు, సావు నగతి బతుకు ఉద్దరా. ఏ మానవుడైనా ఇవాళ ఈ టైముకి ఇంట్లో ఉండవచ్చు, రేపు ఇదే టైముకు మానవుడు మట్లే మన్నైపోవచ్చు. మానవ జీవంటే నాదా ఒక్క కరెంటు బుగ్గ లాంటిది. ఈ కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోతుందో, మన బొందిల జీవి ఎప్పుడు వెళ్ళిపోతుందో ఎవరికి తెలవదన్నరమ్మా. మన కళ్ళు రెక్కాలాడంగానే ప్రాణేనాదో, కళ్ళతోటి చూడంగానే ప్రాణేనాదో, కళ్ళు రెక్కలు ఆడంగా కళ్ళతోటి చూడంగా బిడ్డకు పెళ్లి చేద్దాము నాదా.
బామా,
నాదా ప్రాణేశ్వర.
అందుకే అంటే సతి మాట పది వినాలి, పది మాట సతి వింటనే సంసారం. ఎదిగిన పొల్లను ఎక్కువ రోజులు ఇంటి మీద ఉంచుకుడు కన్నవారి పొరపా.